అక్టోబర్ 30వ తారీఖు గురువారం అయిందండి. శ్రవణ నక్షత్రము. వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన రోజు. అది కార్తీక మాసం అవడం వల్ల శివుడికి ఎంతో ప్రీతికరమైన మాసము. రేపు ప్రత్యేకత ఏంటంటే కోటి సోమవారం అండి. కోటి సోమవారం అంటే మనం ఒక దీపం వెలిగిస్తే అది కోటి రెట్లు మనకి ఫలితాన్ని ఇస్తుంది అనమాట. ఒక కొంచెం మనం ఏదైనా దానం చేస్తే కూడా అది కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అందుకే అది కోటి సోమవారం అంటారు. దానివల్ల రేపు మనం ఏది చేసినా సరే తలస్నానం అవనియండి, దీపారాధన అవనియండి, శివదర్శనం అవనియండి, విష్ణు దర్శనం అవనియండి, వెంకటేశ్వర స్వామి దర్శనం అవనియండి, ఏది చేసినా సరే కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది అనమాట. అందువల్ల రేపటి రోజుని ఎవరూ కూడా వదులుకోవద్దు. ఎంత కుదిరితే అంత దీపదానం చేయండి, ఎంతో మంచి జరుగుతుంది. అలాగే సాయంత్రం వేళ చక్కగా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఎంతో చక్కగా దీపారాధన చేసుకోండి, దీపదానం చేయండి, తలస్నానాలు చేయండి. రేపు మీకు సాధ్యమైనంత వరకు ఎంతవరకు కుదిరితే అంతవరకు కార్తీక మాసం విధి ఏదైతే మనం అనుకుంటామో అందులో ఏది మీరు చేయగలిగితే అది చేయండి. బలవంతమని కాదు, అలా అని కాదు, జస్ట్ ప్రోత్సహిస్తున్నాం అంతే. అందువల్ల అందరూ బాగుండాలి, అందరికీ మంచి ఫలితాలు ఉండాలి, అందరి జీవితాలు చక్కగా పడాలి. అందువల్ల ఈ కోటి సోమవారాన్ని ఉపయోగించుకుని గురువారం అక్టోబర్ 30 అండి, చక్కగా వినియోగించుకోండి.